Welcome to 24/7 top news trust of people. ప్రభుత్వం నూతనంగా తెచ్చిన భూహక్కు చట్టాన్ని వ్యతిరేకిస్తూ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణానికి చెందిన న్యాయవాదులు నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ చట్టం గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు International Human Rights Protection Commission national legal adviser Sumalatha madam గారు ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. మేడం, ప్రభుత్వం నూతనంగా భూహక్కు చట్టం తెచ్చింది. దీనికి సామాన్య ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పండి మేడం.
ఇది ప్రభుత్వం వాళ్ళు ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 27 of 23 అని ఒక చట్టం తీసుకొచ్చారు. ఇది ప్రజా వ్యతిరేక చట్టంగా మేము తెలియజేస్తున్నాము. ప్రజలకు ఈ చట్టం వల్ల జరిగే అన్యాయం గురించి ప్రజలకు తెలియజేస్తున్నాము. ఈరోజు మీ టీవీ ఛానల్ ద్వారా మేము తెలియజేయాలనుకుంటున్న విషయాలు ఏమంటే, ఈ టైటిల్ని ప్రూవ్ చేసుకునే ఒక చట్టాన్ని తీసుకొచ్చి ప్రతి రైతుని వారికి ఉన్నటువంటి యజమాని హక్కును నిరూపణ చేసుకోవాలి. ఈ యాక్ట్ ప్రకారము 2 సంవత్సరాల లోపు ఎవరైతే యజమానులు ఉంటారో, పేద రైతులైనా ధనిక రైతులైనా, వారికి ఉన్నటువంటి భూముల గురించి వాళ్ళ టైటిల్ని ప్రూవ్ చేసుకుంటూ రావాలి. తర్వాత ఎవరికైనా ఏదైనా అభ్యంతరాలు ఉన్నా, టైటిల్ మాది అయితే వేరే వాళ్ళు ఎవరో వచ్చి ప్రూవ్ చేసుకున్నారనే అభ్యంతరాలు ఏవైనా 15 రోజుల లోపులు మాత్రమే వాళ్ళు అప్పీల్ వెళ్లాల్సి ఉంటుంది. అది కూడా హైకోర్టుకు, ట్రిబ్యునల్ కోర్టుకు వెళ్ళాలని ఈ చట్టంలో పొందుపరచడం జరిగింది. ఇది సామాన్య ప్రజలకు అస్సలు సాధ్యం కాని విషయం. ఈ చట్టాన్ని ఖండించకపోతే రానున్న ఎలక్షన్లో ప్రజలందరూ ప్రభుత్వం వారికి మంచి గుణపాఠం నేర్పిస్తారు. దయచేసి ప్రభుత్వం వారు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తే బాగుంటుంది. మేము ప్రజలను ఈ చట్టం పైన అవగాహన వచ్చే విధంగా ప్రజల్లోకి వెళ్ళి రకరకాలుగా మా ప్రయత్నాలు చేస్తూనే ఉంటాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి 24/7 న్యూస్ ఛానల్ వారికి ధన్యవాదాలు.
ప్రభుత్వం స్పందించకపోతే మీ నిరసన కార్యక్రమంలో ఏ విధంగా ముందుకు సాగుతారు?
ఈ చట్టం గురించి ప్రజా వ్యతిరేకత ఎంతుంది అనేది ప్రభుత్వం వాళ్ళకు చూపించాలనుకుంటున్నాము. నిజంగా అమాయకమైన ప్రజలకు ఈ చట్టం గురించి ఇంకా తెలియదు. మా న్యాయ వ్యవస్థలోనే అందరికీ పూర్తిగా తెలియదు ఈ చట్టం గురించి. కాబట్టి మేము ఈ యాక్ట్ వల్ల నష్టాల గురించి ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజా అభిప్రాయ సేకరణ తీసుకొని ప్రజా వ్యతిరేకత ఎంతుంది అనేది ప్రభుత్వానికి చూపించాలనుకుంటున్నాము. ఆ దిశగా మేము రానున్న రోజుల్లో న్యాయవాదులందరూ రాష్ట్రంలో ప్రతి చోట ముందుకు వెళ్తాము. ఈ విధంగానే మేము ఈ యాక్ట్ను రద్దు చేయించే విధంగా పోరాడతామనేది మీకు ఇప్పుడు తెలియజేస్తున్నాం.